ధ్యానింతును, ప్రార్థింతును, ధ్యానింతును, ప్రార్థింతును, రేయి అయినా పగలు అయినా, రేయి అయినా పగలు అయినా ధ్యానింతును నీ వాక్యము నా బ్రతుకులో ధ్యానింతును. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ ప్రభు అయిన యేసయ్య పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇరవై ఎనిమిదవ సామాన్య ఆదివార పరిశుద్ధ గ్రంథ పఠనాల ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఆదివారం నాడు మనకు మూడు పఠనాలుంటాయి. మొదటి పఠనము రాజుల రెండవ గ్రంథము నుండి సేకరించబడింది. ఐదవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గారు తిమోతికి వ్రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పదమూడవ వచనము వరకు. సువిశేష పఠనము లూకా శుభవార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనము నుండి పంతొమ్మిదవ వచనము వరకు. ఈ మూడు పఠనాల మీద మనం ఈరోజు ఆదివార పఠనంగా ధ్యానించబోతూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, మన జీవితాలలో మనం అనుభవించిన మేలులను ఒక్కసారి లెక్కబెడితే దేవుని స్తుతించడానికి లెక్కలేనన్ని కారణాలు దొరుకుతాయి. అందుకే కీర్తనాకారుడు నూట మూడవ కీర్తనలో ఒకటి రెండు వచనాలలో, నా ప్రాణమా ప్రభువును సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును స్తుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. గొప్ప మాటలు. పొందిన మేలుల కొరకై కృతజ్ఞత చెల్లించడం, రెండవదిగా సాక్ష్యంగా ప్రభు కొరకు ఓ తీర్మానం నిర్ణయం చేసుకొని నిలబడడం ఈనాటి పఠనాల ప్రధాన అంశాలవే. పొందిన సహాయాన్ని, పొందిన మేలుల్ని మరిచిపోయిన వాళ్లే కృతజ్ఞులు అంటారు, అంటే కృతజ్ఞత లేనివారు అంటారు. ఇలాంటి వాళ్లే పొందిన సహాయాన్ని, పొందిన మేలుని మర్చిపోయే వాళ్ళు ఉంటారు. సమరియా మీదుగా ఈరోజు ప్రభు అయిన యేసయ్య ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దూరంగా నిలబడి కుష్ఠరోగులు ప్రజల్లోకి, గ్రామాల్లోకి, పట్టణాల్లోకి రాకూడదు. ఆనాటి కుష్ఠరోగులు పది మంది పరిగెత్తుతూ వచ్చి ప్రభువుని, ప్రభువా నీకిష్టమైతే మమ్మల్ని స్వస్థపరచండి అని గొంతెత్తి, వారు దూరమున నిలుచుండి గొంతెత్తి ఓ యేసు ప్రభువా మమ్ము కనికరింపుమని కేకలు పెట్టారు. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి యాజకులకు కనిపింపుడు అని చెప్పెను. వారు బయలుదేరి యాజకుల యొద్దకు వెళుతుండగానే మార్గమధ్యములో స్వస్థపడ్డారు. ఆ పది మందిలో తొమ్మిది మంది తిరిగి రాలేదు కృతజ్ఞత చెప్పడానికి, దేవుని స్తుతించడానికి. అయితే వారిలో ఒక్కడు మాత్రం వచ్చాడు. ఆ ఒక్కడు ఎవరయ్యా అంటే సమరీయుడు. మన మొదటి పట్టణంలో రాజుల మొదటి గ్రంథం ఐదో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. నయమాను, నామాను అనే సిరియా సర్వసైన్యాధ్యక్షుడు, మడమ తిప్పని మహాయోధుడు, తన రాజుగారికి ఎన్నో విజయాలు అందించినటువంటి సేనాపతి. అలాంటి ఆయనకు కుష్ఠరోగం సోకింది. ఆయన ఇజ్రాయేలు దేశం వచ్చాడు. తన రాజు దగ్గర ఓ లేఖను తెచ్చి ఆ మహారాజుకి ఇయ్యగా ఆయన బట్టలు చించుకొని, ఇజ్రాయేలు రాజు, నేనేమైనా దేవుణ్ణా నిన్ను స్వస్థపరచడానికి అన్నప్పుడు ఎలీషా దర్శనములో ఈ సన్నివేశాన్ని గాంచిన వాడై తన దగ్గరికి పంపమని రాజుగారికి కబురంపగా ఆ నయమాను ఎలీషా గారి దగ్గరికి రావడం, ఆయన ఎలీషాతో నీవు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి స్నానం చేయమని చెప్పడం. మొదట్లో ఈ నయమాను కొంచెం గర్వపడ్డాడు, కొంచెమే కాదు ఆ ఎగిరెగిరి పడ్డాడు, అహంకారంతో ఊగిపోయాడు. మా దేశంలో యోర్దాను నదుల కంటే పెద్ద నదులే ఉండాయని మరి అహంకరించిన తన వెంట వచ్చిన అనుయాయులు సముదాయించి, అయ్యా ఆయన పెద్ద కష్టమైన పనేమీ చేయమనలేదు కదా, వెళ్ళి యోర్దాను నదిలో స్నానం చేయమన్నాడు, వెళదాం పదండి అని ఆయనని మరి నెమ్మదింపజేసి సమ్మతింపజేసి యోర్దాను నది దగ్గరికి తీసుకెళ్లారు. మొదటిసారి, రెండవసారి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడవసారి ఆయన మునిగి అలా పైకి వస్తున్నప్పుడు ఆయన శరీరము పసిపిల్లవాని శరీరం వలె మారిపోయింది. కుష్ఠరోగము నుండి స్వస్థుడయ్యాడు. Praise the Lord, hallelujah.
విశ్వాసముతో దైవజనులు చెప్పిన మాటకి విధేయించిన వారు, ఆ దేవుని విషయములో నమ్మకం కలిగిన వారు, వాక్యానికి లోబడిన వారు ఇదిగో ఇలాగే స్వస్థత పొందుతారు. ఆ విధంగా ఆయన స్వస్థపడి ఎలీషా దగ్గరికి తిరిగి రావడం మనం చూస్తాం. ఈ మొదటి పట్టణములో ఎలీషా ప్రవక్తకు స్వస్థత పొందిన నామానుకు మధ్య జరిగిన సంభాషణ మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎలీషా మాట ప్రకారం కుష్ఠరోగి నయమాను యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి స్నానం చేసి కుష్ఠరోగము నుండి విముక్తి పొందాడు. స్వస్థత పొందిన వాడై ఎలుగెత్తి ఆయన పెద్దగా కేకలు పెడుతూ, అంటే సంతోషనాదం చేస్తూ తన పరిజనముతో ఎలీషా వద్దకు వచ్చి, అయ్యా, ఈ భూమి మీద ఇజ్రాయేలు దేవుడు తప్ప మరి యొక్క దేవుడు లేడని నాకు ఇప్పుడు స్పష్టమైంది. నేను నీకొక కానుకను సమర్పించగోరేదను అని తన దగ్గర తనతో పాటు తెచ్చినటువంటి ఆ ధనాన్ని, వెండిని, పట్టు వస్త్రాలను ఇవ్వబోయాడు. ఇది వారిద్దరి మధ్య జరిగినటువంటి గొప్ప సంఘటన. నామానైతే అన్యుడు, సిరియా దేశపు సేనాధిపతి, ప్రభు అయిన యావే దేవుణ్ణి జీవితాంతం ఆరాధిస్తానని ఓ గొప్ప తీర్మానం తీసుకున్నాడు. యెహోవా దేవుడు తప్ప, యావే దేవుడు తప్ప ప్రపంచంలో జీవము కలిగిన దేవుడు ఎవరూ లేరని ఒక గొప్ప తీర్మానం చేసుకొని ప్రకటించి సాక్ష్యంగా నిలబడతానని ఎలీషా దగ్గర ప్రమాణము చేసినవాడు. దేవుని నుంచి పొందలేని మేలును నమ్మకం, అనుకువతో కూడిన విధేయత తెస్తాయి. కనుక gratitude is the attitude of the heart. అంటే కృతజ్ఞత అనేది హృదయ స్పందన. ఒక వ్యక్తి పట్ల మన హృదయంలో ఎంతగా కృతజ్ఞత నిండి ఉంటే మనమంతగా ఆ వ్యక్తిని ప్రేమిస్తాం, ఆరాధిస్తాం. ఆ వ్యక్తి నిత్యము మన మనస్సులో, తలంపుల్లో ఉంటాడు. మన కళ్ళే దాన్ని చెబుతాయి. అవకాశం ఉన్నప్పుడల్లా ఆ వ్యక్తి పట్ల మనకున్న కృతజ్ఞతాభావాన్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనం పొందిన ఉపకారం మరి పది మందికి పంచి సాక్ష్యంగా నిలబడతాం. నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును, మరణ పాత్రుడ నయ్యున్న నాకై మరణించితివి స్లీవలో, మరణ పాత్రుడ నయ్యున్న నాకై మరణించితివి స్లీవలో, కరుణ చూపి నీ దివ్య మార్గాన నడిపించుమో యేసయ్యా, కరుణ చూపి నీ దివ్య మార్గాన నడిపించుమో యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతునో. మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనములోని గొప్ప మాట ఇది. ప్రభువా, దేవా, యెహోవా, యావే ప్రభువా, మా కుటుంబాలకి, మా సంతతికి, మా ప్రజలకు, మా సంఘాలకి మీరు చేసిన ఎన్నో ఉపకారాలకి మేమేమిచ్చి మీ రుణం తీర్చుకునేమని ఆనాటి స్త్రీమూర్తులు, మహిళలు, మరి భక్తి పరులైనటువంటి ఇజ్రాయేలు వనితలు దేవుని సన్నిధికి వచ్చి మొక్కుబళ్ళు చెల్లించుకోవడం చూస్తాం. అదే మొక్కుబడి ఈనాడు ఎలీషా ముంగిట మన నయమాను సేనాధిపతి తన కృతజ్ఞతని తెలియపరుచుకుంటూ ఉన్నాడు. మరి నామాను రెండవ రాజుల గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేడు వచనాలు చూస్తే, ఎలీషా గేహాజీ శరీరం కుల్లి, దుర్వాసన, సామాజిక వెలివేత, శారీరక క్షీణత, మానసిక వేదన ఇంత అనుభవించాడు ఆయన. అయితే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు అంటూ ఉన్నాడు, అందుకు ఆయన అలాగైతే చక్రవర్తికిని దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. అంటే కృతజ్ఞత కలిగి దేవునికి ఇవ్వాల్సిన కానుకను దేవునికి ఇవ్వాలి. ఈ లోక సంబంధమైన, రాజ్య సంబంధమైన మనం కట్టాల్సిన పన్నులు అధికారులకు ఇవ్వాలని ప్రభు ఈ వాక్యంలో తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మరి నయమాను ఎలుగెత్తి ఎలీషా దగ్గరకు వచ్చి తాను పొందిన, ఇంతకుముందు చెప్పుకున్నాం, శరీరమంతా వ్రణాలు, కుష్ఠరోగం అంటే మనందరికీ తెలుసు. ఆ పుండ్ల నుంచి కారుతున్న రసి, ఆ ఒళ్ళంతా వడలంతా మరి దుర్వాసన వేస్తూ ఉంటుంది. ఇప్పుడున్న మందులు ఆ రోజుల్లో లేవు. మరి సామాజిక వెలివేత కూడా ఎక్కడో దూరంగా ఉండాలి. మనం ప్రభు సమరియా మీదుగా వస్తున్నప్పుడు పది మంది కుష్ఠరోగులు ప్రజల్లోకి రాకూడదు, ఎంతో దూరాన నిలబడి అయ్యా అని ఆయన ఎలుగెత్తి ప్రార్థించినప్పుడు ప్రభు దూరాన నిలబడ్డారు. వారు దూరమున నిలుచుండి గొంతెత్తి ఓ యేసు ప్రభువా మమ్మ కనికరింపు అని కేకలు పెట్టారు. మరి కనికరము చూపువాడు మన దేవుడు, దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు, స్వస్థపరచువాడు. యెహోవా రాఫా అనగా స్వస్థపరచు యెహోవాను నేనేనని నిర్గమకాండము పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనములో మరి గొప్పగా ఇజ్రాయేలు ప్రజలకి తనను తాను ప్రకటించుకున్న దేవుడు.
ఆ స్వస్థపరిచే యేసు ప్రభు వారిని కనికరించి వెళ్ళి యాజకులకు కనిపించుడి అని చెప్పగా వారు మార్గ మధ్యంలోనే స్వస్థపడి తొమ్మిది మంది ఇజ్రాయేలీలై ఉన్నారు, ఒక్కడు మాత్రం సమరీయుడు. ఈ నయమాను లాగానే అతను అన్యుడు, ఈ సమరీయుడు ఇజ్రాయేలీయుడు కాదు. అన్యులు మాత్రమే వెనక్కి తిరిగి వచ్చి దేవుని సన్నిధిలో తమ కృతజ్ఞతను తెలియజేసుకుంటూ దేవునికి వందనాలు స్తుతులు చెల్లించి ఉన్నారు. దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేవునికి ఇచ్చారు. నాకెందుకు ఇన్ని, నే నేనెందుకు కృతజ్ఞతలు చెల్లించాలి అని చెప్పేవాళ్ళు ఉంటారు. కేటగిరీకి ఆ క్రమానికి చెందిన వాళ్లే ఆ మిగతా తొమ్మిది మంది ఎక్కడా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. కృతజ్ఞత చెల్లించడానికి వచ్చింది ఈ సమరీయుడేనా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. కనుక మరి దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తే దేవుడు మనకి కావలసినటువంటి ఈవులను, వరాలని అందజేస్తాడు. కనుక మొదటి రాజులు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో ఏలియా అంటున్నాడు, ఎంతకాలము మీరు రెండు తలంపుల మధ్య తడబడుచున్నారు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బాలు దేవుడైతే ఆయనను అనుసరించుడి అని చెప్తూ దర్శన గ్రంథంలోనికి మనం వస్తే ఆ వాక్యానికి అనుబంధంగా నీ క్రియలను నేను ఎరుగుదును. దర్శన గ్రంథం మూడో అధ్యాయం పదిహేనో వచనం, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు, నీవు నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అని నయమాను నేర్చుకున్న సంగతి అతని శరీర స్వస్థత కన్నా ఎంతో శ్రేష్టమైన దైవవరం. అది దేవుణ్ణి తెలుసుకోవడం. స్వస్థత కన్నా గొప్పది ఏంటంటే ఆయన నిత్యమైనటువంటి దేవుడు, సత్యమైన దేవుడు అని యోహాను శుభవార్త పదిహేడో అధ్యాయం మూడో వచనములో అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఎంత గొప్ప మాట. ఎలీషా ధనాపేక్ష లేనివాడు. ఇంత స్వస్థత పొందిన నయమాను తన రథాల మీద తన అనుయాయులతో ఎలీషా గారి దగ్గరకు వచ్చి ఇచ్చే బహుమతి తీసుకుంటే ధనవంతుడయ్యేవాడే. మరి కేజీల కొద్దీ వెండిని, పట్టు వస్త్రాలు, పీతాంబరాలు ఆ ఇవ్వబోతూ ఉంటే ఇవి నాకు అవసరం లేదు అన్నాడు. తనకి ధన సంపాదన మీద ఆసక్తి లేదని ఎలీషా నయమానుకి స్పష్టం చేశాడు. అయితే ధన సంపాదనలో ఎలీషాకు ఆసక్తి లేదని తెలుసుకున్నవాడైనా ఆయన శిష్యుడు గేహాజీ, మనం సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలలో చూస్తామో ప్రవక్తని. ఆయన కపట ప్రవక్త, ధనాపేక్ష కలిగిన వాడు. ధనాపేక్ష అన్ని అనర్థాలకు మూలమని వాక్యంలో తెలిసినా దేవుని ప్రవక్త అయ్యుండి, దైవ సేవకుడయ్యుండి అన్యరాజు ఇస్తున్నటువంటి ఆ బంగారానికి, వెండికి, ధనానికి ఆశపడి తన ప్రజలైన ఇజ్రాయేలీలనే శపించడానికి సిద్ధపడ్డవాడు బిలాం. వెళుతుండగా గాడిద మానవ స్వరముతో ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టింది. కనుక మరి అంతటి దుష్టుడు బిలాము వెళ్ళిన మార్గములో పోకుండా అని వాక్యం ఉంది బిలాము. కనుక కపట ఉపదేశకులను, కపట ప్రవక్తలను డబ్బు చెల్లించి అద్దెకు తెచ్చుకునే వాళ్ళు ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు. లోక సంబంధమైన ఇతర లాభాలే వారికి కావాలి. కానీ ఇక్కడ ఎలీషా ఈ ధనం నాకు వద్దయ్యా అంటే గేహాజీ వెంటబడి ఆ వస్తువులని, ఆ వెండిని, ఆ పట్టు పీతాంబరాలని తనతో పాటు మా గురువు గారు ఇమ్మంటున్నారని తన అతని సేవకుల ద్వారా తెచ్చుకొని ఇంట్లో దాచిపెట్టి గేహాజీ వచ్చి గురువుగారి దగ్గర ఏం ఎరగనట్టు నిలబడ్డాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, గేహాజీ ఎక్కడికి వెళ్ళావు? ఆ ఎక్కడికి వెళ్ళలేదు గురువుగారు అని మరి నటిస్తూ ఉన్న సమయంలో, నీతో పాటు నా ఆత్మ రాలేదా? నీవు నయమాను రథాల వెంట పరిగెత్తడం నా నేను చూడలేదా? దర్శనంలో తెచ్చుకొని దాచుకోలేదా? దోచుకోలేదా? ఏ నయమానికి సోకిందో కుష్ఠరోగము, అదే కుష్ఠరోగము నీకు, నీకే కాదు నీ వంశస్థులందరికీ సోకుతుంది అని ఆయన శాపవచనాన్ని పలికాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బైబిల్లో రాయబడిన వాక్యం ఏంటంటే, ఇప్పటికీ గేహాజీ వంశస్థులందరూ కుష్ఠరోగులుగా జీవిస్తున్నట్లుగా. మరి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఓ పక్క అన్యులైన వారు దేవుని సన్నిధికి వచ్చి కృతజ్ఞత చెల్లించి దేవునికి మొక్కుబళ్ళు చెల్లించుకుంటే, సాక్ష్యంగా నిలబడితే నయమాన్ అన్నాడు, అయ్యా ఇదిగో నువ్వైతే నా దగ్గర నుంచి ఏమీ పుచ్చుకోవడం లేదు, అయితే నాకు అనుమతివ్వు, ఈ పరిశుద్ధ భూమి నుండి, హోలీ ల్యాండ్ నుండి ఒక మట్టిని తీసుకొని వెళతాను అన్నాడు. రెండు బస్తాల మట్టిని అక్కడ దమస్కులో బలిపీఠం కట్టడానికి అన్నాడు. అక్కడ నేను యెహోవా దేవునికి బలులర్పించుకుంటాను, పూజలు నిర్వహిస్తాను, ఆరాధన చేసుకుంటాను అని. కనుక మరి అంత గొప్ప నయమాను, మరి సమరీయుడు స్వస్థత పొందిన కుష్ఠరోగి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని సన్నిధిలో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాడు. కనుక మరి దేవుని సన్నిధిలోనికి వచ్చి మన జీవితాలలో గుత్తులు గుత్తులుగా నాకెందుకు ఇన్ని, నేనెందుకు ఇవన్నీ చేయాలని కృతజ్ఞత చెప్పని వాళ్ళు ఉంటే, కృతజ్ఞత చెప్పిన వాళ్ళు దేవుని సన్నిధిలోనికి వచ్చి స్తుతులు కృతజ్ఞతార్పణలు చెల్లించుకున్నవారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారు ఎలాంటి వారు అంటే గుత్తులు గుత్తులుగా కాచి ఉన్న ద్రాక్ష తీగను పోలి ఉన్నారు.
ఫలించడానికి ముందు ఆ ద్రాక్ష చెట్టుని తోటమాలి తన చేతితో ఎదుగుతున్న తీగని సరిచేసి చక్కదిద్దడానికి దాని కొమ్మలు కత్తిరిస్తాడు, ఆకులు దూసివేస్తాడు, నానా కష్టాలు పెడతాడు. ఆ చెట్టుని ఎదగడానికి అటు ఇటు వంగినప్పుడు వాటిని సరిచేసి చక్కదిద్దడానికి అంటగడతాడు. ఇన్ని కష్టాలు పడ్డ తరువాత దానిని కత్తిరించి సరిచేసి పాదు చేసి దానికి ఎరివేసి ఎంతో గొప్పగా దానిని మలిచిన తరువాత ఇన్ని కష్టాలు, నానా కష్టాలు తోటమాలి చేతిలో పడ్డటువంటి ఈ ద్రాక్ష చెట్టు ఆ శ్రమలన్నింటినీ ఆ ద్రాక్ష తీగ ఓర్చుకొని పడిన కష్టానికి ఫలం ఇస్తూ ఉంది. శ్రమ వెనుక ఫలితం. ఆ శ్రమలన్నింటినీ ఆ ద్రాక్ష తీగ ఓర్చుకుంటుంది. ఫలితం ఏంటో మనకు తెలుసు. తోటమాలికి సంతోషం కలిగిస్తూ పండ్లు గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ప్రియ విశ్వాసి, మన జీవితంలో నయమానికి వచ్చినట్లుగానే మరి పది మంది కుష్ఠరోగులు అనుభవించినటువంటి కష్టాల లాంటివి ఎన్నో వస్తాయి. ఏ రూపంలోనైనా సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు ఎన్నొచ్చినా ఆ తోటమాలి అనగా మన యజమానుడైనటువంటి యేసయ్య వాక్యానికి లోబడి శ్రమల కొలిమిలో కాలి సరిచేయబడి చక్కదిద్దబడితే మనం ఫలాలిస్తాం. ఇదిగో నేను సిరియా దేశంలో యెహోవా దేవునికి సాక్ష్యం ఇస్తాను. ఆ దేవుడే ఇక నుంచి నా దేవుడు, ఇక అన్య దేవతలని నేను ఆరాధించను. నా రాజుగారు ఆయన దేవతకి ఆరాధించేటప్పుడు నా భుజం మీద వాలి సోలి ఆయన ఆరాధించుకుంటాడు, అది మాత్రం నాకు అనుమతి ఇవ్వండి. మిగతా నా జీవితాంతం యెహోవా దేవుని తప్ప మరొక్క దేవుని ఆరాధించను అని గొప్ప సాక్ష్యము, మంచి విశ్వాసము, కృతజ్ఞత, తీర్మానం, నిర్ణయం తీసుకున్నటువంటి ఆ నయమాను పాత నిబంధనలో గొప్ప సాక్షిగా నిలబడ్డట్టే మరి నూతన నిబంధనలో స్వస్థత పొందినటువంటి ఈ పదవ కుష్ఠరోగి సమరీయుడు కూడా అదే సాక్ష్యాన్ని ప్రభు ముంగిట ఇస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులార, కనుక మరి మన జీవితాలలో సంభవించే కష్టాలకు, కన్నీళ్లకు, శ్రమలు, వేదనలు, అనారోగ్యాలు ఇవన్నీ ఓర్చుకోగలిగితే అంతిమ ఫలం మనం ఊహించే విధంగానే ఉంటుంది. యోబు గారు ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఆయన కూడా వడలంతా పుండ్లే, కుక్క నాగుతూ ఉంది, చిల్ల పెంకుతో ఆ రసిని ఆయన పొయ్యిలో బూడిదలో కూర్చొని దూరంగా ఇసిరేస్తూ ఉన్నాడు. అన్ని శ్రమలు అనుభవించిన తరువాత చివరి అధ్యాయంలో మనం చూస్తాం, యోబు గారు రెండింతల ఫలము పొందాను అని. సౌలు రాజు చేత తరమబడిన దావీదు శ్రమల కొలిమిలో కాలి స్వచ్ఛమైన బంగారంలా రాజ్యానికి వచ్చాడు. ఏడు సంవత్సరాలు ఎడతెరిపి లేని వెంటాడటం సౌలు మహారాజు చేత కూంబింగ్ చేయబడి మరి ఇరవై ఒక్క సార్లు మరి ఆయన మీద హత్యా ప్రయత్నం చేసినా అలాంటి శ్రమల కొలిమిలో కాలి స్వచ్ఛమైన బంగారంగా వచ్చి రాజ్యానికి వచ్చి అభిషిక్తుడై ఆయన వంశంలోనే యేసయ్య పుడతాడన్న గొప్ప వరాన్ని పొందుకున్నాడు దావీదు మహారాజు. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనం కృతజ్ఞతగా ఉండాలి. మన తోబుట్టువులకు మనం కృతజ్ఞతగా ఉండాలి. నీ తోబుట్టువులు అక్కో చెల్లో అన్నో తమ్ముడో బంధుమిత్రాదులు అందరూ వాళ్ళు చేసిన మేలులు ఎప్పుడూ మర్చిపోవద్దు. చిన్నప్పుడు నిన్ను సాకి పెంచి పెద్ద చేసిన మన అమ్మా నాన్నలని మనం ఎల్లప్పుడూ మర్చిపోవద్దు. వారికి కృతజ్ఞులమై ఉండాలి. చదువు చెప్పిన గురువులు, అక్షరాభ్యాసం చేయించిన వారు, మరి చదువు చెప్పిన వారు, నిన్ను వృద్ధిలోకి తీసుకురావడానికి ఆర్థికంగా ఆత్మీయంగా సహాయం చేసినటువంటి ఆత్మీయ గురువులను నీవు మరి మర్చిపోవద్దు. స్నేహితులు, పని నేర్పించిన వారు, వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతో మందికి మనం రుణపడి ఉన్నాం. అందరికీ ఓ thanks అని చెబుదాం, కృతజ్ఞత చెబుదాం. నయమాను చెప్పినట్లే, ఆ స్వస్థపడ్డ సమరీయుడు చెప్పినట్లే, ఇక ఇప్పటి వరకు మనల్ని సజీవుల లెక్కలో ఉంచిన ఆ దేవదేవునికి, త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. కనుక ఈరోజు మనం ప్రత్యేక విధంగా ఈ ఆదివార ప్రసంగం, ఈ ఆదివార పరిశుద్ధ గ్రంథ ఆ లేఖనాల ద్వారా నేర్చుకున్న పాఠం, పౌలు గారు జైల్లో ఉండి తిమోతికి రాస్తూ ఉన్నాడు, చెరసాలలో వేయబడ్డాడు. ఈ సంఖ్యలు తప్ప నేను మీరందరూ నాలా ఉండాలని, క్రీస్తుకు సాక్షులుగా ఉండాలని, శ్రమలలో కూడా ఆయన ఆయన తరపున నిలబడాలని కోరుకుంటున్నానని ఆయన మరి రెండవ పట్టణంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి అలాంటి గొప్ప మనిషి ప్రభు ఆ విధంగా ఇజ్రాయేలీల ప్రభుడైన పౌలు గారు రాస్తూ, ఎన్నుకొనబడిన ప్రజలంగా, రక్షణ పొందిన బిడ్డలంగా, క్రీస్తు ప్రభుకి సాక్షులుగా మనం ఉండాలి, ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి అని బోధిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల ధ్యానం ద్వారా మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచినందుకు వందనాలు. యేసు రాజా, నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు నాయన, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభువా. మరి నయమానికి స్వస్థతనిచ్చావు. యేసయ్య ద్వారా సమరీయుడికి పది మంది కుష్ఠరోగులకి స్వస్థత ఇచ్చావు. నయమానైతే గొప్ప సాక్ష్యం, కృతజ్ఞత, తీర్మానం, ఓ నిర్ణయం తీసుకొని జీవితాంతం నేను ప్రభునే సేవిస్తాను, ఆరాధిస్తానని మరి ఆయన పవిత్ర దేశము నుంచి మరి తన దమస్కు నగరంలో బలిపీఠం కట్టడానికి పవిత్ర మట్టిని తీసుకుపోయినట్లుగా చూస్తూ ఉన్నామయ్యా. నీ కొందనాలు, స్తోత్రాలు. సమరీయుడైతే స్వస్థత పొందినవాడు వెనక్కి వచ్చి ప్రభు సన్నిధిలో నిలబడి కృతజ్ఞత చెప్తున్నాడు. ప్రభువా, మరి మా జీవితంలో కూడా మీరు ఎన్నో మేలులు, ఎన్నో విధాలుగా మమ్మల్ని ఆదుకున్న రీతి, ఎన్నో విధాలుగా మాకు సహాయం చేసినటువంటి పరిస్థితిని మేము ధ్యానం చేసుకుంటున్నామయ్యా. ఒక్కటి కాదు, ఈరోజు మేము సజీవుల లెక్కలో ఉన్నామంటే అది నీ కృపే. నీ మహాకృపను బట్టి, మమ్మల్ని దీవించిన రీతిని బట్టి నీ కొందనాలు, స్తోత్రాలు నాయన.
మరి ఎన్నో శ్రమల కొలిమిలో కాలుతూ ఉన్నాం, ఎన్నో ఇరుకు ఇబ్బందులు, అనేక ఇబ్బందుల నుంచి మేము మరి ద్రాక్ష చెట్టుని తోటమాలి ఎలా చక్కదిద్ది సరిచేసి గుత్తులు గుత్తులుగా పంటనిచ్చేందుకు తోడ్పడ్డాడో అదేవిధంగా మేము కష్టాలనే కొలిమిలో కాలి స్వచ్ఛమైన బంగారంలా మారే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయండి. మీ కొందనాలు ప్రభువా. మరి ఈరోజు ప్రత్యేక విధంగా మా అందరినీ దీవించి ఆశీర్వదించమని, నీ మహాకృపను బట్టి మీరు చేసిన మేలులన్నిటికీ నా ప్రాణమా ప్రభువుని సన్నుతించుమని మా హృదయాంతరాల నుండి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించమని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.